జూబ్లీహిల్స్ నియోజకవర్గం రేవంత్ నగర్ లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ కు మద్దతుగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ బీర్ల ఐలయ్యతో కలిసి విలేకరుల సమావేశంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నవీన్ యాదవ్ బీసీ బిడ్డగా చదువుకున్న యువ నాయకుడని ప్రశంసించారు. నవీన్ యాదవ్ పై ktr రౌడీ అనడం దుష్ప్రచారమని తీవ్రంగా విమర్శించారు. జూబ్లీహిల్స్ ప్రజలు నవీన్ యాదవ్ పక్షాన ఉన్నారని, ktr ఎన్ని రాజకీయ నాటకాలు చేసినా జూబ్లీహిల్స్ లో ఎగిరేది కాంగ్రెస్ జెండానే అని మంత్రి హెచ్చరించారు.
నడుస్తున్నాయి. దాదాపు ఇంకా 400 కోట్ల రూపాయలు అవసరం అయితే మొత్తం కూడా చేయొచ్చు. ఎలక్ట్రిసిటీ పనులతో పాటు ప్రతిరోజు మంచినీళ్ళు వచ్చే విధంగా మొన్ననే ఈరోజు 3500 కోట్లతో ముఖ్యమంత్రి గారు వాళ్ళ అమ్మకు కూడా బీఫామ్ ఇచ్చింది టీఆర్ఎస్ పార్టీ, వీళ్ళ నాయనే. మరి అప్పుడు రౌడీ కుటుంబం అని తెలియదా? ఒకటే అడుగుతున్నా, నవీన్ యాదవ్ ఆకు రౌడీ అయితే ఆ ఎఫ్ఐఆర్ కాపీలు మా ముందర పెట్టు, వాట్సాప్లలో పెట్టు. ఎందుకు ఒకరి వరలతో పొద్దున్న లేస్తే నిజంగా రౌడీ అయితే పెట్టు. బస్తీలలో పోతే ఆ అబ్బాయి పేరు చెప్తే మాకు తెలుసు, 15 ఏళ్ళకెళ్ళి పరిచయం నవీను. మా ఇంటి దగ్గర కాదు, ప్రతి బస్తీలో కూడా ఏ పేదోడు వచ్చినా అంతో ఇంతో సాయం చేస్తాడు. ఇక ఓడిపోతుంది అని చెప్పి దిగజారి 10 ఏళ్ళు మినిస్టర్ చేసిన వ్యక్తిని, ఒక చదువుకున్న వ్యక్తిని పట్టుకొని, ఒక బలహీన వర్గాల వ్యక్తిని పట్టుకొని రౌడీ అంటే ఏమన్నా బాధ్యత ఉందా? అందుకని ప్రజలను అర్థం చేసుకొని 5 రోజులు కష్టపడండి. వాళ్ళు ఎన్ని చెప్పినా గెలుస్తున్నాం. అందుకనే వాళ్ళు ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, ఇక్కడ పేద ప్రజలకు సంబంధించిన ఎలక్ట్రిసిటీ సమస్యలు, మంచినీళ్ళ సమస్యలు, డ్రైనేజ్ సమస్యలు, మాకున్న సంబంధాలు గతంలో పీజీఆర్ ఉన్నప్పటికెళ్ళి మేము ఎన్ఎస్యూఐ యూత్ కాంగ్రెస్లో ఉన్నప్పుడు వారు ఏ ప్రోగ్రామ్ ఇచ్చినా వాళ్ళని కూడా తిరిగే వాళ్ళం. తప్పకుండా అందరు పరిచయాలే. రేపు ముఖ్యమంత్రి చూస్తావా, మీరు ఎప్పుడైనా సరే ఏ సమస్య ఉన్నా మీ ఎమ్మెల్యే గారితో మా దగ్గర రావచ్చు. సెక్రటరియట్కి వచ్చినా, ఇంటి దగ్గరికి వచ్చినా, మినిస్టర్ క్వార్టర్స్కి వచ్చినా సిటీలోనే ఉంటుంది కాబట్టి వెంబడే కలెక్టర్లని జిహెచ్ఎంసీ కమిషన్ పంపించి, జోనల్ కమిషన్ పంపించి మన దగ్గర ఉన్న అన్ని సమస్యలు కూడా ఒక 6 నెలల లోపే అయిపోతే మీ అన్ని కూడా. ఉదాహరణకు మీ ఒక హైటెన్షన్ లైన్ చెప్పాను, అది ఒక నెల రోజులు చేపిస్తాను నేను. దాంతో ఎంతోమంది చనిపోయిన సమస్య, ఇంత చిన్న సమస్య. ఎమ్మెల్యే 3 సార్లు గెలిచిండ్రు, లైను ఏ పార్టీ అని చూడు, కరెంట్ ఆఫీస్ పోయి 4 సార్లు కూర్చుంటే ఎమ్మడే మారుస్తారు. నేను 5 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీగా 6 సార్లు గెలిచినా కదా. ప్రభుత్వం లేకుండా పనులు చేసుకుంటాం ఆడపోయి కూర్చుంటే. ఆ ఎమ్మెల్యే గారిలో ఏం చేసింది లేదు కాబట్టి సెంటిమెంట్లన్నీ పక్క.